సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నమస్కారం, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పదలుచుకునే విషయం ఏంటంటే, అతి జనప్రియమైనటువంటి సనాతన వైదికులందరూ కూడా ఒక్కసారైనా కూడా విన్నటువంటి సూక్తం ఏదంటే వైదిక సూక్తము, పురుష సూక్తము. ఆ పురుష సూక్తము మీరు ఉదయాన్నే టీవీ ఆన్ చేసిన వెంటనే ఆ సూక్తం చెబుతూ అభిషేకాలు, అర్చనలు జరుగుతుంటాయి. షోడశోపచార పూజ చేసేటప్పుడు పురుష సూక్తాన్ని ఉపయోగించి పూజలు చేస్తుంటారు. అభిషేకం చేసేటప్పుడు ఇదే సూక్తాన్ని ఉపయోగించి పూజ చేస్తుంటారు. అది ఎట్లా ఉంటుందంటే, మొదట శాంతి మంత్రంతో ప్రారంభమై తర్వాత దాంతో పురుష సూక్తం స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది. అది ఎట్లా ఉంటుందంటే, సహస్ర శీరస పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ. ఈ విధంగా పురుష సూక్తం ప్రారంభమవుతుంది. అంటే ఈ పురుష సూక్తం గురించి చాలామంది పండితులు అనేవాళ్ళు వ్యాఖ్యానం చేశారు, వారి వారి అభిప్రాయాలు తెలియజేశారు. అంత బాగానే ఉంటుంది, కానీ ఒక విషయంలో అందరూ తప్పు చేస్తుంటారు. తప్పు అంటే కావాలని చేస్తున్నవారు కొందరు, తెలియక చేసేవాళ్ళు కొందరు. అంటే కాస్త ఈ వైదిక రహస్యం తెలుసుకునే వాళ్ళు మాత్రం కావాలని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. తెలియని వాళ్ళు అంతకుముందు ఏం రచించారో దాని గురించి మాత్రం ప్రచారం చేస్తుంటారు. ఇప్పుడు ఏంటంటే, సహస్ర శీరస పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటే, సహస్ర అంటే ఇక్కడ వెయ్యని కాదు, అనంతమైన తలలు కలిగినటువంటి, అనంతమైన కన్నులు కలిగినటువంటి, అనంతమైన పాదములు కలిగినటువంటి, అనంతమైన బాహువులు కలిగినటువంటి రూపము ఈ పురుషుడిది అని చెప్తారు. మరియు సహస్రపాతు స భూమి విశ్వతో రుత్వ, స భూమి భూమితో కలిపి ఈ విశ్వాన్నంతా ఒక వృత్తముగా భావించినట్లయితే వృత్తానికి ఈ వృత్తానికి మీరి అత్యతిష్ట దశాంగులం అంటే ఇంకా ఈ భూమితో కలిపి విశ్వాన్ని వృత్తంగా, విశ్వం అంటే అక్కడ చెప్తాను మళ్ళీ, దానిపైన 10 అంగుళాలు మీరి ఉన్నాడు ఎవరు, ఈ పురుషుడు అనే విషయాన్ని తెలియజేస్తుంది మొదటి మంత్రం.
అంటే ఈ పురుషుడు అనేకమైన తలలతో, అనేకమైన నేత్రములతో, అనేకమైన బాహువులతో, అనేకమైన పాదములతో ఈ విశ్వాన్ని వ్యాపించాడు. అంటే అసలు విశ్వం అంటే ఏంటి? విశ్వం అంటే భూమి మాత్రమే కాదు. ఇక్కడ ఒక్క భూమి అని చెప్పలేదు. స భూమిం విశ్వతో వృత్వా, ఈ భూమితో కలిపి మొత్తం వృత్వాన్నే, అంటే ఉండే ప్రపంచాన్ని, విశ్వాన్నే మనం ఒక వృత్తంగా భావించుకున్నట్లయితే అత్యతిష్ట దశాంగులం, ఆయన దీనికన్నా పైన ఇంకా 10 అంగుళాల పైన ఉంటాడు. అసలు అంగుళం అంటే ఏంటి? 10 అంగుళాలు ఎట్లా నిర్ణయిస్తారు అంటే ఇది అంగుళమానము, ఒక స్థపతి నిర్ణయించిన, శిల్పి నిర్ణయించిన అంగుళమానము. ఆ భావనతోనే దీన్ని చెప్పబడింది, శిల్పశాస్త్ర పరిధిలో చెప్పబడింది. అంటే ఈ పురుష సూక్తాన్ని రచించిన ఆ నారాయణ అనే ఋషి కూడా, అంటే రచించలేదు, దర్శించుకున్న నారాయణ అనే ఋషి కూడా ఒక vishwakarma వంశ శిల్పి అయి ఉంటాడని నా భావన. అంటే ఈ పురుష సూక్తాన్ని ద్రష్టా ఋషి ఎవరు? నారాయణ. నారాయణ అనే ఋషి. ఆయన ఎందుకు ఇట్లా చెప్పాను అంటే ఈ మొదటి శ్లోకంలో రహస్యం ఉంది. ఇప్పుడు చూడండి, మనకి భూమికి సంబంధించినటువంటి ఇది మనది ఒక సౌరమండలం. ఈ సౌరమండలంలో భూమి, నక్షత్రాలు, గ్రహాలు, ఇవన్నీ మనకు కనిపించే గ్రహాలన్నీ కలిపి ఒక సౌరమండలం అనుకున్నాం. తర్వాత 33 కోట్ల దేవతల సృష్టి అనే విషయంలో మనం చెప్పుకుంటూ ఆ vishwakarma యొక్క 33 వర్గ దేవతల గురించి మాట్లాడుతున్నప్పుడు దానిలో ద్వాదశ ఆదిత్యుల గురించి వస్తుంది. ఆదిత్యులు అంటే సూర్యుడు. ఎంతమంది? 12 మంది. అంటే మన భూమిపై ఒక ఆదిత్య సూర్యుడు కనిపిస్తుందంటే ఇంకా 11 సూర్యులు వేరే చోట ఉంటారన్నమాట. అంటే వేరే వేరే సౌరమండలాలు ఉన్నాయని. అంటే ఇంకా మొత్తం 12 సౌరమండలాలు. మనం ఒక సౌరమండలంలో మనం నివసిస్తున్నాము, ఇంకా కాస్త దూరంలో మరొక సౌరమండలం, ఇంకా సౌరమండలం, అలా చుట్టూ ఉన్నాయి. అంటే ఈ విధంగా మన శాస్త్రవేత్తలు కూడా ఇటువంటి భూములు చాలా ఉన్నాయి, ఇటువంటి సూర్యులు చాలా మంది ఉన్నారు చెప్తున్నారు. మన వేదం చెప్పింది ఎవరు నమ్మరు, కానీ ఒక సైంటిస్ట్ చెప్పాడు, నాసా వాళ్ళు చెప్పారంటే నమ్ముతున్నారు. అంతకు ఎన్నో వేల సంవత్సరాలు చెప్పిన విషయం కదా ఇది. ఈ ఎన్నో సూర్యమండలాల్లో అటువంటి అన్ని సూర్యమండలాలు కలిపి మనం ఒక పాల పుంత అంటాం, అంటే మిల్కీ వే అనమాట. అంటే మనకి మన భూమిని పోలినటువంటి భూమి కనుగొన్నారు మన నాసా శాస్త్రవేత్తలు ఎవరో. కనుగొని అక్కడ వెళ్ళడానికి 350 సంవత్సరాలు కాలం పడుతుందంట. అంతకాలం మానవుని యొక్క ఆయు ప్రమాణం ఉండదు కదా, మనం అంత కాంతి వేగంతో వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఇంకా అంత వేగానికి మనం ఇంకా తయారవ్వాలి, సిద్ధంగా లేము, రీచ్ అవ్వలేదు. కనుక ఈ భూమి అయితే కనుగొన్నారు, మనం అక్కడికి వెళ్ళాలి అంటే మనం ఇంకా టెక్నాలజీ పెరగాలి, మన స్పీడ్ పెరగాలి. అంటే ఈ థియరీ మనం ఇప్పుడు సైంటిస్టులు కూడా సపోర్ట్ చేస్తున్నట్టు లెక్క అవుతుంది.
వేదం ఎప్పుడు అబద్ధం చెప్పదు. ఎందుకంటే వేద పండితులు అప్పటి కాలంలో ఋషులు మునులు కూర్చున్న చోటే మొత్తం విశ్వాన్ని తిరిగి వచ్చేవాళ్ళు అనమాట. అంటే ఆ యోగ ప్రక్రియలో అదొక భాగం అన్నమాట. ఆ కూర్చున్న చోట్ల ఆసనంలో కూర్చుంటారు, వీళ్ళ ఆత్మ వెళ్ళి మొత్తం పరిభ్రమించుకుని వస్తుందన్నమాట. ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళి చూసి వస్తారు. అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చే కూర్చున్న భక్తులతో ఇలా జరిగింది, అక్కడ అలా ఉందని చెప్తారు అనమాట. అటువంటి దీన్ని కాలజ్ఞానం అంటారు, తర్వాత బ్రహ్మజ్ఞానం అంటారు. ఇటువంటి జ్ఞాని మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అందుకే అక్కడే కూర్చొని భవిష్యత్తును దర్శించి ప్రజలకి కాలజ్ఞాన ప్రబోధన చేశారు. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. ఇటువంటి సౌరమండలాలన్నీ కలిపి ఒక పాలపుంత అంటారు. ఈ పాలపుంత అనేది ఒక వృత్తంగా మనం భావించినట్లయినా, ఎందుకంటే రోదస్సులోకి వెళ్ళిన తర్వాత మన భూమి ఎలా కనిపిస్తుంది, మనకి ఇక్కడ చదునుగా ఉంటుంది, కానీ భూమి నుంచి దూరంగా వెళ్ళి మనం చూసినట్లయితే అది గోళాకృతిలో కనిపిస్తుంది. ప్రతి ఒక్క గ్రహం కూడా అట్లాగే గోళాకృతిగా కనిపిస్తుంది. ఇంకా దూరం వెళ్ళి అన్ని గ్రహాలు మనం కలిపి చూసినట్లయితే అది ఒక గోళాకృతిలో కనిపిస్తుంది. అంటే ఒక రౌండ్లో ఒకదాని చుట్టూ ఒక తిరుగుతూ ఒక వృత్తాకారంగా కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా మిల్కీ వే కూడా ఒక గోళాకృతిలో తిరుగుతూనే ఉంటాయి, అన్నీ తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. వాటి వాటి గురుత్వాకర్షణ శక్తులు ఉంటాయి, వాటి వాటి ఆకర్షణ శక్తితో లోబడి తిరుగుతూ ఉంటాయి, భ్రమిస్తూ ఉంటాయి. మొత్తం చూస్తుంటే ఇంకా మనం బయటకు వచ్చి చూసామంటే అది గోళాకృతిలో కనిపిస్తుంది. అందుకే అప్పటి ఈ నారాయణం అనే ఋషి దర్శించి విశ్వం కూడా గోళాకృతిగా భావించి దీనిపైన దశాంగులం 10 అంగుళాలు ఉన్నాడు అంటే మనం కొలతల విషయంలో వచ్చేటప్పుడు మీకు ఇంకా అర్థం అవుతుంది. శిల్పశాస్త్ర కొలతలు, అంగుల నిర్మాణం ఎట్లా అని బోర్డుపై చెప్తాను మీకు. ఇప్పుడు ఈ గోళం మొత్తం పాలపుంతని, ఈ గోళాన్ని 10 భాగాలు చేయాలి. 10 భాగాలు చేసి దశఖండం అంటారు. దీన్ని ఒక్కొక్క భాగం ఒక్కొక్క తాళం అనుకుంటే ఈ తాళాన్ని 12 భాగాలు చేస్తే ఒక అంగుళం మీకు దొరుకుతుంది. అంటే ఈ వృత్తం పైన మళ్ళీ ఈ ఇటువంటి 10 భాగాలు చేసిన అంగుళాన్ని 10 అంగుళాలు పేరిస్తే ఎంత ఎత్తు వస్తుందో, అంటే దీన్ని మీరి అంత పైన ఉన్నాడు ఇంకా vishwakarma. ఎవరు? పరమాత్మ, పురుషుడు అని. vishwakarma ఇంకా పేరు రాలేదు, పురుషుడు అంత అంటే అంత పెద్ద వ్యక్తి అని, అంత మొత్తం విశ్వాన్ని వ్యాపించాడని ఒక మాట చెప్పాడు అన్నమాట. ఈ పురుషుడు యొక్క వర్ణన. తర్వాత ఇంకా ఒక్కొక్క శ్లోకం గురించి మీకు ఒక్కొక్క మంత్రం గురించి మీకు వివరణిస్తుంటాను. పురుష సూక్త వివరణే మీకు పురుష సూక్తం 1, 2, 3 అని ఎన్ని మంత్రాలు ఉన్నాయి అన్ని మంత్రాల యొక్క భావాలు చెబుతాను. ఇప్పుడు పురుష సూక్తం పురుషుడు ఎవరు అనే విషయం మాత్రం చెబుతాను. ఇదే విధంగా పురుష ఏ వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వ శేషానః యదన్నేన తిరోహతి అని సహస్ర శీర్ష పురుష, ఇక్కడ పురుష ఏవేదకం సర్వం సర్వం, తర్వాత యత్ పురుషం హవిష అని ఈ విధంగా చాలా సార్లు సుమారు 11 సార్లు పురుషుడు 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 అని చెప్తారు అన్నమాట. కానీ ఎక్కడ ఏ దేవత పేరు కూడా చెప్పరు. కానీ యజురారణ్యకంలో 18వ మంత్రం, అంటే దీనిలో 18వ మంత్రంగా వస్తుంది అది. ఆ మంత్రం మీకు ఈ పురుషుడు ఎవరనే విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు స్పష్టంగా చెబుతుంది. ఎట్లా ఆ మంత్రం ఎలా ఉంటుందంటే, అద్య సంభూత పృథివీరస ఆచ విశ్వకర్మణ సమవర్తదాది తస్య త్వష్ట విదద్రూపమేత తత్పురుష విశ్వమాజానమగ్రే అని చెబుతుంది. అంటే అద్య సంభూత రసతత్వం నుంచి ఘనతత్వంగా పరివర్తన చేసినటువంటి అద్భుత సంభూత పృథివీరస ఆచ అంటే రసతత్వం నుంచి ఘనతత్వంగా తీసుకొచ్చినటువంటి పృథివిని తీసుకొచ్చినటువంటి, అంటే భూమిని నీటి లోపల నుంచి రసతత్వం నుంచి తీసుకొచ్చారు కదా ఎవరు, విశ్వకర్మ తీసుకొచ్చినటువంటి విశ్వకర్మణ, ఆ విశ్వకర్మ భగవానుడు సమవర్తదాది అంటే సమవర్తత అంటే అందరూ ఆయన యొక్క సృష్టి, ఆయన యొక్క సంతానము కనుక సమవర్తతాది అనగానే ఆయన సమాన న్యాయం చేసేవాడని ఒక అర్థం వస్తుంది అన్నమాట. అంటే ఒక దేవతలకు ఏ విధంగా చూస్తాడు, తన పిల్లలే, మానవులు తన పిల్లలే, జంతువులు తన పిల్లలే, పక్షులు, ప్రాణులు, క్రిమి కీటకాదులు అందరూ కూడా తన పిల్లలే, తన సృష్టియే. కనుక ఆ భగవాన్ విశ్వకర్మ దృష్టిలో అందరూ కూడా తన యొక్క సంతానంగానే భావిస్తారు. కనుక ఈ విశ్వకర్మ దృష్టిలో సృష్టి అంతా ఒకటే. అందుకే ఆయనకి సమవర్తతాది అని ఈ పురుష సూక్తం చెబుతుంది. విశ్వకర్మణ సమవర్తతాది తస్య త్వష్ట విదద్రూపమేతి అంటే ఆయన ఎట్లా ఉన్నాడు అంటే ఆయన తర్వాత వచ్చే రూపం ఏంటంటే ఆయన నిరాకారులు, ఆయన సాకార రూపానికి వచ్చేటప్పుడు త్వష్ట విశ్వకర్మ ప్రజాపతి రూపాన్ని పొందాడు అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అటువంటి త్వష్ట విశ్వకర్మ రూపాన్ని ధరించినటువంటి మిగతా ఏం చేశాడు, తస్య త్వష్ట విదద రూపమేతి, మిగతా రూపాలు కూడా తానే ధరించి విశ్వమాజానమగ్రే మొత్తం ఈ విశ్వాన్ని వ్యాపించాడు. విశ్వం మొత్తం, విశ్వం అంటే ఈ మొత్తం పాలపుంత అని చెప్పుకున్నాం కదా, ఈ విశ్వం మొత్తం పైన కూడా ఏదైతే శక్తి ఉంటుందో, ఏదైతే జీవశక్తి ఉంటుందో, ఏదైతే ప్రాణశక్తి ఉంటుందో, ఏవైతే రూపాలు ఉంటాయో, దేవత రూపాలు కానీ, మనుషు రూపాలు కానీ, యక్ష గంధర్వ కిన్నర కింపురుషాది రూపాలు కానీ ఉంటాయో, ఇవన్నీ కూడా ఈయన యొక్క ప్రతిరూపాలే. ఎవరి యొక్క? ఈ పురుషుడి యొక్క. పురుషుడు ఎవరు ఇక్కడ చెప్తుంది? విశ్వకర్ముడు, విశ్వకర్మనుడు, విశ్వకర్మ భగవానుడు, ఆయన పరమాత్మ. అంటే పురుష సూక్తం ప్రకారము పురుషుడు ఎవరు? విశ్వకర్మ.
అది వేరే ఎక్కడ లేదు, పురుష సూక్తంలోనే ఉంటుంది. కృష్ణ యజుర్వేదంలో పురుష సూక్తం మీరు తీశారంటే అందులో ఉంటుంది ఈ విషయం. కానీ మన సోకాల్డ్ పండితులు ఏం చేస్తారంటే వాళ్ళ ఇష్ట దేవతలకి ఈ పురుష సూక్తాన్ని అప్లై చేస్తూ ఉంటారు. ఆయన విష్ణు భక్తులు అనుకుంటే విష్ణువే పురుషుడు అంటారు. శివ భక్తులు అనుకుంటే ఆ శివుడే పురుషుడు అనుకుంటారు. ఆ పరమాత్మ స్థానం, ఆ విభూతులన్నీ ఆ దేవతలకి అప్లై చేసి తృప్తి పడుతూ ఉంటారు అన్నమాట. కానీ అసలు రహస్యం ఏంటంటే పురుష సూక్తంలో పురుషుడు vishwakarma భగవానుడే. ఈ విషయాన్ని ప్రజలందరూ తెలుసుకొని పరమాత్ముడైనటువంటి vishwakarma భగవాన్ని మీరు పూజిస్తూ భక్తితో ఆరాధిస్తూ ఆయన అనుగ్రహానికి ప్రాప్తులైనటువంటి అనేటువంటి వాళ్ళు ఇహపర సుఖాలు పొంది ధనధాన్యాలతో తొలతోగి చివరికి మోక్షాన్ని సంపాదించుకోగలరని వేద ప్రమాణంగా నేను చెబుతున్నాను. నమో vishwakarma. సర్వే జనాః సుఖినో భవంతు.